Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూలై 10, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లోని అబ్దుల్ అల్ ముబారక్ ఈ ప్రాంతంలో నిన్న జరిగినటువంటి ఘోర రోడ్డు ప్రమాదం ఏదైతుందో ఈ ప్రమాదంలో మరణించిన వారి సంఖ్య 7కు చేరుకుంది. అందులో మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఒక 5గురు ఉండగా బంగ్లాదేశ్ సంబంధించిన వాళ్ళు 2 ఉన్నారు. మన భారతదేశానికి సంబంధించినటువంటి ఆ 5గురులో కూడా నలుగురు వచ్చి పంజాబ్కు సంబంధించిన వాళ్ళు కాగా ఒకరు వచ్చి తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. సో ఏదైనప్పటికీ మొత్తం మీద ఒక 7గురు ప్రాణాలు కోల్పోయారు. వారి యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుందాం. హవల్లి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మున్సిపాలిటీ అధికారులు సాల్వా ప్రాంతంలో నివాస ప్రాంతాలకు దగ్గరలో నివసిస్తున్నటువంటి బ్యాచిలర్స్ ఎవరైతే ఉంటారో, అందులో ముఖ్యంగా అక్రమంగా నివసిస్తున్నటువంటి బ్యాచిలర్స్ ఎవరైతే ఉంటారో అలాంటి గృహాలను లక్ష్యంగా చేసుకుని తనిఖీలు నిర్వహించారు. అందులో కొన్ని గృహాలకి వీళ్ళు విద్యుత్ కనెక్షన్ కూడా తొలగించినట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ అధికారులు మరొకసారి హెచ్చరిస్తున్నారు. అపార్ట్మెంట్లోని వారి యొక్క ఫ్లాట్స్ ముందు కానీ అలాగే మెట్ల పైన కానీ ఎలాంటి క్యాబినెట్లు అంటే ఈ కబోర్డ్స్ ఉంటాయి కదా అలాంటివి ఉంచరాదు. అలాగే పాదరక్షణలు ఉంచడానికి ఉపయోగించేటువంటి బోర్డ్ ఈ స్టాండ్లు ఏవైతే ఉంటాయో అలాంటివి ఉంచరాదు. అలాగే పిల్లలు వాడుకున్నటువంటి ఆట వస్తువులు ఏవైతే ఉంటాయో ఉదాహరణకి సైకిళ్ళు కావచ్చు, ఇంకో ఇతరత్ర ఏవైనా సరే అలాంటివి కూడా మెట్ల పైన కానీ అలాగే వారి యొక్క గుమ్మం ముందు కానీ ఉంచకూడదని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ విధంగా ఎవరైనా ఉంచినట్లయితే వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. 500 వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ విధంగా నివాస నిబంధనలు కనుక ఎవరైనా ఉల్లంఘించినట్లయితే వారికి జరిమానా ఉంటుంది. అలాగే ఆ బిల్డింగ్కి సంబంధించినటువంటి సెక్యూరిటీ అంటే హారిస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దీంట్లో జాగ్రత్త వహించాలి. జాగ్రత్త వహించినట్లయితే ఆ బిల్డింగ్ ఓనర్ ఎవరైతే ఉంటారో వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. మంగఫ్లో జరిగినటువంటి ఘోర అగ్ని ప్రమాదం అవుతుందో ఈ అగ్ని ప్రమాదానికి బాధ్యులుగా కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వం ఒక 8 మందిని అదుపులో తీసుకుంది కదా. అందులో మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఒక 3, కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు, అలాగే ఈజిప్ట్ దేశానికి సంబంధించిన వాళ్ళు ఒక 4 ఉన్నారు. సో మొత్తం మీద ఒక 8 మంది. సో 8 మంది పైన విచారణ అయితే జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఒక్కొక్కరికి 300 దినార్ల పూచీకత్తుతోటి బెయిల్ ఏదైనా మంజూరు చేసింది. అంటే ప్రస్తుతానికి వాళ్ళని విడుదల చేశారు బెయిల్ పైన.
కువైట్లో ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించి అక్రమంగా నివసిస్తుంటారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకొని కువైట్కి సంబంధించిన ప్రభుత్వం ఆమ్నెస్టీ ప్రకటించింది మార్చిలో. అది జూన్ 30 తారీఖు తోటి ముగిసింది. అయితే ఈ ఆమ్నెస్టీని ఎంతమంది ఉపయోగించుకున్నారు, దీన్ని ఉపయోగించుకుని ఎంతమంది kuwait నుంచి వారి సొంత దేశాలకు వెళ్ళారు, ఎంతమంది వారి యొక్క అకామాన్ని పునరుద్ధరించుకొని మళ్ళీ కువైట్లో ఉన్నారు అంటే దీనికి కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు తెలియజేస్తున్న దాని ప్రకారం సుమారుగా 65,000 నుంచి 70,000 మంది వరకు అయితే దీన్ని ఉపయోగించుకున్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఇంకా చాలామంది దీన్ని ఉపయోగించుకోకుండా ఉండిపోయారు. సో అలాంటి వారి కోసం చెప్పేసి ఈ కానూను ముగిసిన వెంటనే తనిఖీలు అయితే ప్రారంభించాం. ఈ తనిఖీల్లో చాలామందిని మేము అదుపులో తీసుకోవడం జరిగింది. అందులో కొంతమందిని ఆల్రెడీ దేశ బహిష్కరణ చేసాం, కొంతమంది బహిష్కరణ కేంద్రాలు అయితే ఉన్నారు, వారిని కూడా పంపించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒక సర్వే సంస్థ నిర్వహించినటువంటి సర్వేలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్లో బెస్ట్ ఎయిర్పోర్ట్ ఏదో మీకు తెలుసా? అరబ్ దేశాలకు సంబంధించినటువంటి ఖతార్కు సంబంధించినటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ఇది బెస్ట్ ఎయిర్పోర్ట్గా నిలిచింది. వీళ్ళు ఏం చేస్తారంటే ప్రపంచవ్యాప్తంగా సుమారుగా 17,550 ఎయిర్పోర్ట్ల పైన వీళ్ళు సర్వే నిర్వహించడం జరిగింది. ఈ సర్వే ముఖ్యంగా దేనిపైన ఆధారపడి ఉంటుందంటే అక్కడ ఉన్నటువంటి శుభ్రత, అలాగే ఫ్లైట్స్ వచ్చి వెళ్ళేటువంటి సమయాలు ఏవైతే ఉంటాయి వాటిలో ఏ విధంగా టైమింగ్స్ పాటిస్తున్నారు, అలాగే అక్కడ షాపింగ్స్ ఎలా ఉంది, సో వీటన్నిటిని బేస్ చేసుకుంటారనమాట. బేస్ చేసుకొని ఆ పాయింట్స్ ఆధారంగా బెస్ట్ టాప్ 10 ఎయిర్పోర్ట్స్ని ప్రకటించారు. అందులో ఖతార్కు సంబంధించిన ఎయిర్పోర్ట్ నెంబర్ 1 ప్లేస్లో నిలిచింది. సో మిగతా దేశాల నుంచి కూడా కొన్ని ఎయిర్పోర్ట్లు అయితే ఉన్నాయి, అవి ఎలా ఉన్నాయని మనం చూసుకుంటే ఖతార్ నెంబర్ 1 ప్లేస్లో ఉండగా ఈ సౌత్ ఆఫ్రికాకి సంబంధించినటువంటి ఒక 2 ఎయిర్పోర్ట్లు అయితే ఉన్నాయి టాప్ 10లో. అందులో రెండో ప్లేస్లో ఒక ఎయిర్పోర్ట్ ఉండగా ఆరో ప్లేస్లో ఒక ఎయిర్పోర్ట్ ఉంది. జపాన్ నుంచి మాత్రం 3 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి టాప్ 10లో. అందులో మూడో ప్లేస్లో ఒకటి, 10వ ప్లేస్లో ఒకటి, నాలుగో ప్లేస్లో ఒకటి ఉంది. అలాగే బ్రెజిల్ నుంచి ఒక 2 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, 5వ ప్లేస్లో ఒకటి, 9వ ప్లేస్లో ఒకటి ఉంది. ఓమన్ కూడా 7వ ప్లేస్లో నిలిచింది. అమెరికా వచ్చి 8వ ప్లేస్లో నిలిచింది. సో గల్ఫ్ దేశాల నుంచి 2 దేశాలు అయితే కనుక టాప్ 10లో నిలిచాయి. ఖతార్ వచ్చి మొదటి ప్లేస్లో ఉండగా ఓమన్ వచ్చి 7వ ప్లేస్లో నిలిచింది. సుమారుగా 10 సంవత్సరాల తర్వాత సౌదీ అరేబియా మరియు సిరియా దేశాల మధ్య వాణిజ్య విమాన రాకపోకలు అంటే కమర్షియల్ ఫ్లైట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మళ్ళీ పునరుద్ధరించారు. సో ఇవాళ నుంచి మళ్ళీ విమాన రాకపోకలు అయితే కనుక ప్రారంభమై సౌదీ అరేబియా నుంచి సిరియాకి, అలాగే సిరియా నుంచి సౌదీ అరేబియాకి. జనరల్గా దేశంలోకి ప్రవేశించేటప్పుడు కొంతమంది స్మగ్లింగ్ చేస్తున్నారని చెప్పేసి చెప్తూ ఉంటారు. అయితే అలాంటి వాటిలో ఏముంటాయి? జనరల్గా బంగారం కావచ్చు, డబ్బులు కావచ్చు, లేదంటే ఇతరత్ర ఏదైనా మద్యం, మాదద్రవ్యాలు ఇలాంటివి ఉంటాయి. ఒక్కొక్కసారి కొన్ని జంతువులను కూడా తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది అక్రమంగా. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే వార్త విన్నట్లయితే ఇది ఎలా సాధ్యం అని చెప్పేసి మీకు ఒక డౌట్ వస్తుంది. చైనాలోకి సరిహద్దు దేశం నుంచి ఒక వ్యక్తి రావడానికి ప్రయత్నం చేశాడు. అయితే అక్కడ ఉన్న కస్టమ్స్ అధికారులు అతను అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకుంటే అతను ప్యాంట్ ఏదైతే ఉంటుందో ఆ ప్యాంటుకున్నటువంటి జోబీల్లో కొన్ని ప్యాకెట్స్ ఉన్నాయి. ఆ ప్యాకెట్స్ని కస్టమ్స్ అధికారులు ఓపెన్ చేసి చూడంగా అందులో రకరకాల జాతులకు సంబంధించినటువంటి రకరకాల సైజుల్లో రకరకాల కలర్లో ఉన్నటువంటి సుమారుగా 104 పాముల్ని గుర్తించారు. అవి కూడా బ్రతికున్నటువంటి సజీవంగా ఉన్నటువంటి పాముల్ని.
సో దాంతో అతన్ని అదుపులో తీసుకున్నారు ప్రస్తుతానికి. ఎందుకంటే అందులో స్థానికంగా ఉన్నటువంటి పాములు కొన్ని, మిగతావన్నీ కూడా స్థానికేతర పాములు, అంటే బయట దేశాలకు సంబంధించిన పాముల్ని అక్రమంగా చైనాకి తీసుకురావడం జరుగుతుంది. సో దాంతో కస్టమ్స్ అధికారులు అతన్ని అదుపులో తీసుకున్నారు. చూడండి, 104 పాములు, అది కూడా బ్రతికున్నటువంటి పాములు అతను జోబులో పెట్టుకుని తీసుకెళ్ళిపోతున్నాడు. వాటిని నీట్గా కవర్లో పెట్టి ప్యాక్ చేసి వాటి టేపులేసి తీసుకెళ్తున్నాడంట. మరి అతని యొక్క ధైర్యానికి మెచ్చుకోవాలి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి కారు కావాలి అని చెప్పేసి చెప్తున్నారు. 2006 నుంచి 2015 మధ్యలో ఉన్నటువంటి క్యామ్రీ కార్ ఏదైనా సరే పర్లేదు తీసుకుంటా అని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే కారును అమ్మదలుచుకుంటే అందులోనూ 2006 నుంచి 2015 మధ్యలో మోడల్ కలిగినటువంటి క్యామ్రీ కార్ ఏదైనా ఉంటే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసి ఆయనకి సమాచారం అందించినట్లయితే ఆయన కారు కొనుక్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలని చెప్పేసి చెప్తున్నారు. ఆయన సూన్ వీసా కలిగి ఉన్నారు. ఆయనకి టైలర్ పని అయినా సరే, దివాణీలో పని అయినా సరే, లేదు అంటే కనుక ల్యాండ్రీలో పని అయినా సరే, ఏదైనా సరే నేను పర్లేదు చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఆయనకి టైలరింగ్ పనిలో బాగా అనుభవం ఉంది, ఇంకా మిగతా పనులైనా సరే నేను చేస్తానని చెప్పేసి అంటున్నారు. కాబట్టి సూన్ వీసా కలిగినటువంటి ఆయనకి ఎక్కడైనా సరే వేకెన్సీ ఉంటే కనుక మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించి నెంబర్ ఇచ్చిన ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే కుదిరితే అకామా మార్చుకొని పని ఇస్తే ఇంకా మంచిదని చెప్పేసి ఆయన అంటున్నారు. కాబట్టి మీకు తెలిసిన చోట ఎక్కడైనా వేకెన్సీ ఉంటే ఆయనకి తెలియజేయగలరు. ఇవాళ ధార్మిక రెడ్డి అనేటువంటి అమ్మాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతోంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దీనార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 272 రూపాయల 25 పైసలకు ఉంది. సో ఎక్స్చేంజ్ దగ్గర చాలా బాగుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే బంగారు విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకులు వత్తేలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ప్రస్తుతానికి 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ ధర సుమారుగా 21 దినార్ల 650 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 630 పిలుసు ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.